ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఫెఫ్టో ఆధ్వర్యంలో ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారానికి అక్టోబర్ ఏడున తలపెట్టిన చలో విజయవాడ కార్యక్రమం జయప్రదం చేయాలని ఫెఫ్టో నాయకులు పిలుపునిచ్చారండి. విజయవాడ ధర్నా చౌక్ నందు జరుగు పోరాటాన్ని జయప్రదం చేయాలని వారన్నారు. ఈ మేరకు కొత్తూరు మండల ఫెఫ్టో ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు స్థానిక మండల విద్యా వనరుల కేంద్రం నుండి అంబేద్కర్ కూడలి వరకు భారీగా బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు గడుస్తున్నా ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించలేదని, ఇంతవరకు పన్నెండవ పీఆర్సీ నిమిత్తం కనీసం కమిటీని కూడా నియమించలేదని వారంతా ఆవేదన వ్యక్తం చేశారు. పీఆర్సీ అమలులోకి వచ్చినంత వరకు మధ్యంతర భృతిని తక్షణమే ప్రకటించాలని, పెండింగ్లో ఉన్న నాలుగు డిఎల్ను విడుదల చేయాలని, సిపిఎస్ను రద్దు చేయాలని, బకాయి పడ్డ ఇతరత్ర అరియర్స్ను చెల్లించాలని, ఉపాధ్యాయులను బోధనేతర పనుల నుండి తప్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఫెఫ్టో ముఖ్య నాయకులు, జిల్లాకి సంబంధించిన తదితర సంఘాల నాయకులు పాల్గొన్నారు.